బా అదిరి అదిరిపోయింది అసలు గోంగూర చికెన్.
ఎలా ఉంది? బాగుందా?
టేస్ట్ మామూలుగా లేదు.
ఉప్పు కారం
అన్నీ సరిపోయాయి.
హాయ్ అండి. Chinni Telugu channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంటను కొట్టండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా వీడియో చూడొచ్చండి. ఈరోజు మనం గోంగూర చికెన్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం రెండు ఉల్లిపాయలు కోసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కోసుకుని వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుని బాగా వేగాలండి ఉల్లిపాయలు అనేవి. ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. కేజీ చికెన్ చేస్తున్నాను నేను. అందుకు చూడండి, అవి కూడా పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే పొడి మసాలా వేసుకోవాలండి. ఎందుకంటే తర్వాత గోంగూరకి ఆ ఫ్లేవర్ అనేది పట్టేది బాగోదండి. ఇప్పుడు చికెన్కి ఆ ఫ్లేవర్ పట్టి బాగుంటుంది. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. వేసుకుని చక్కగా కేజీ చికెన్ అండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ ముక్కకనేది బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఆ మసాలాలన్నీ పడతాయి. ఇప్పుడు వేసుకుని చక్కగా సిమ్లో పెట్టుకుని బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఆ నీరంతా ఇంకిపోయేలాగా. చూడండి, ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు గోంగూర ఉడకబెట్టుకుందాము. శుభ్రంగా రెండు కట్టలు తీసుకున్నానండి. చక్కగా శుభ్రంగా కడిగి దాంట్లో ఒక ఉల్లిపాయ సన్నగా, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కోసుకోవాలండి. పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్లు కారం, తగినంత ఉప్పు వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే గోంగూర చికెన్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. అర గ్లాస్ నీళ్ళు పోసుకుని చక్కగా మగ్గబెట్టేసుకోవాలి గోంగూరని. ఓ పక్క ఇది మగ్గుతూ ఉంటుంది కదండి చికెను, ఓ పక్కేమో గోంగూర కూడా పక్కన మగ్గుతూ ఉంటుంది. స్లోగా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి చికెన్ అనేది. ఇప్పుడు కారం వేసుకుందామండి. నీరంతా చూడండి చక్కగా మగ్గిపోయినాయి మొత్తం. మనకి సరిపడా వేసుకోవాలి. నేను మూడు స్పూన్లు కారం వేసానండి. మనకి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఆ చికెన్కి అంత ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలండి బాగా. చూడండి, చక్కగా ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని చక్కగా మూత పెట్టుకున్నాం అనుకోండి, ఉప్పు కారం బాగా పడుతుందండి చికెన్కి. ఇప్పుడు ముక్క మునిగేలాగా నీళ్లు పోసుకోవాలండి. ఎందుకంటే ఉడకాలి కదండి ముక్క అనేది బాగా. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుంటూ ఉడుకుతుంది. ఈలోపు చూడండి చక్కగా మగ్గిపోయిందండి గోంగూర అనేది. ఇది చల్లారబెట్టుకుని మిక్సీ పెట్టుకుందామండి. చూడండి సగానికి వచ్చేసినాయి కదా వాటర్ అనేది. మళ్ళీ ఒకసారి మగ్గబెట్టుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూరని వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఎందుకంటే ఆ పులుపు అనేది ఆ చికెన్లోకి మొత్తము దిగుతుందండి అంతా. ఆ ఫ్లేవర్ అంతా చక్కగా దిగుతుంది అనమాట చికెన్లోకి. మళ్ళీ చక్క సిమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ అనేది, ఎందుకంటే ఆ చికెన్లోకి ఆ గోంగూర అనేది బాగా వెళ్తుందండి, ఉప్పు కారం అంతా వెళ్తుంది. చూడండి చక్కగా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. ఎందుకంటే ఆ తాలింపు, ఆ గోంగూర, ఈ చికెన్ అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి.
బా అదిరి అదిరిపోయింది అసలు గోంగూర చికెన్ టేస్ట్ మామూలుగా లేదు.
ఎలా ఉంది? బాగుందా? ఉప్పు కారం
అన్నీ సరిపోయాయి.
పులుపు కూడా కరెక్ట్గా ఉంది కదండి.
అసలు పులుపు కానీ కారం కానీ అద్భుతంగా ఉంది.
చికెన్
చాలా బాగుంది.
కదా,
తాలింపు తాలింపు పెట్టాలి ఆల్రెడీ దీన్ని.
దానికి అదేనండి టేస్టు.
Okay okay okay.
తాలింపు పెడితే టేస్ట్ బాగుంటుంది
మ్మ్హ. గోంగూర కూడా చాలా బాగుంది.
కదా,
మంచి పుల్లదనం బాగా వచ్చింది.
అంటే పర్ఫెక్ట్గా ఉంది, బ్యాలెన్స్డ్గా.
మ్మ్. అవునవును,
అదిరిపోయిందండి. మీరు కూడా చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. రెసిపీ చూసి ఒక్కసారి నా స్టైల్లో మీరు ట్రై చేయండి. టేస్టు అసలు తింటుంటే వదలబుద్ధి అవ్వట్లేదండి, ముద్ద ముద్దకి అంత టేస్ట్ ఉంది. అసలు చికెన్ పీస్ కూడా అవసరం లేదు, ముత్త గోంగూరతో అన్నం అంతా తినేయచ్చు అన్నట్టుందండి కదండి.
చాలా బాగుంది. చికెన్ కూడా చాలా స్మూత్గా ఉంది.
బాగా వచ్చింది.
మ్మ్.